హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తూ ఉండేది పెద్ద పర్నపల్లి చెరువు మొరవ అనమాట. లాస్ట్ టైం ఇదే విధంగా మొరవ పోయింది, ఇప్పుడు మళ్ళక్క వెళ్తా ఉంది. కృష్ణమ్మ నీళ్ళు చూడండి, ఇదేం వర్షానికి పడిండే నీళ్ళు కాదు, కేవలం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నంతో సాధించిన ప్రతిఫలము చూడండి. కానీ ఈ విధంగా తమిళనాడుకు చేరి ప్రయోజనం అయితే ఏమీ లేదనమాట. ఫాస్ట్లో వెళ్ళిపోండి, సైలెన్సర్లకు నీళ్ళు వెళ్ళిపోతాయి. చూడండి, నా బండి అయితే నిలిచిపోయింది, కారు సైలెన్సర్లకు నీళ్ళు వెళ్ళిపోయి ఆపైపోయింది. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్ ఇంకోటి ఏమంటే, ఈ విధంగా మరువులు పోయేది మంచిదే కానీ వృధాగా వెళ్ళిపోయేది వేస్ట్ అన్నమాట.